Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియో ఒక మంచి టాపిక్తో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అసలు విశ్వ నియమాలు అంటే ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, విశ్వ నియమాలను కనుక మనం ఫాలో అవ్వగలిగితే మన లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వచ్చు అన్న విషయాల్ని నేను చాలా డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. ఎవరైతే ఈ యూనివర్సల్ లాస్, విశ్వ నియమాలు తెలుసుకుంటారో, especially law of attraction apply చేసేవాళ్ళు ఇవి కనుక క్లియర్గా అర్థం చేసుకోగలిగారు అంటే వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. వాళ్ళ అనుకున్న రిజల్ట్స్ని చాలా వేగంగా రీచ్ అవ్వగలుగుతారు, చాలా వేగంగా పొందగలుగుతారు. ఈ యూనివర్సల్ లాస్లో మొదటిది ఏమిటి అంటే లా ఆఫ్ వన్నెస్. అంటే ప్రతిదీ కూడా ఈ యూనివర్స్లో ప్రతిదీ కూడా ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యి ఉన్నది అని చెప్పేదే లా ఆఫ్ వన్నెస్. ఈ విషయంలో ఎక్కడో జరిగే వేరే వేరే విషయాలు ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటాయి. అంటే ప్రతిదానికి ఒక ఇంటర్లింక్ ఉంటుంది అని చెప్పేదే లా ఆఫ్ వన్నెస్. ఇలాగా ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉండడం దాన్నే లా ఆఫ్ వన్నెస్ అని అంటారు. ఇది ఈ విశ్వంలో ఎప్పుడూ కంటిన్యూగా పని చేస్తూనే ఉంటుంది. ఒకరితో ఒకరి ఆలోచనలతో ఇంకొకరి ఆలోచనల్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. సెకండ్ది ఏంటంటే law of energy and law of vibration. అంటే ప్రతి దానికి, అంటే ప్రతి యాక్షన్కి లేదంటే మన ప్రతి వస్తువుకి ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్, అంటే ఒక ఆలోచనకి ఒక ఎనర్జీ అని ఒక వైబ్రేషన్ ఉంటుంది అని చెప్పేదే second law, law of energy or law of vibration. ఇక మూడవది ఏంటంటే లా ఆఫ్ యాక్షన్. అంటే మన కోరిక మేనిఫెస్ట్ అవ్వడానికి, మన గోల్ రీచ్ అవ్వడానికి, మన ఎఫర్మేషన్స్ నిజం అవ్వడానికి యాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ కోరికైనా నెరవేరాలి అంటే యాక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఎప్పుడైతే యాక్షన్ పర్ఫెక్ట్గా ఉంటుందో ఆటోమేటిక్గా ఎనర్జీ అనేది మన గోల్ వైపు పాస్ అయ్యి ఆ కోరిక వీలునంత త్వరగా నెరవేరుతుంది. అందుకే లా ఆఫ్ యాక్షన్ అనేది యూనివర్సల్ ప్రిన్సిపల్స్లో, యూనివర్సల్ లాస్లో చాలా ఇంపార్టెంట్ కీ రోల్ అనేది పోషిస్తూ ఉంటుంది.
మీకు ఏదైతే కోరిక ఉన్నదో, ఏదైతే గోల్ పెట్టుకున్నారో దానికి యాక్షన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం కదా. దానికి ఎగ్జాంపుల్, ఒక పర్సన్ ఒక గవర్నమెంట్ జాబ్కి అప్లై చేశాడు. అంటే తన గోల్ గవర్నమెంట్ జాబ్ అనుకున్నప్పుడు తను ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం, ఆ ఎగ్జామ్కి అప్లై చేయడం, ఆ ఎగ్జామ్ పాస్ అవుతున్నాను, పాస్ అయ్యాను అని ఫీల్ అవ్వడం అనేది యాక్షన్. అంటే ఒక వైబ్రేషన్స్ పంపిస్తూ అప్లై చేయడం అవ్వచ్చు, ప్రాక్టీస్ చేయడం, ప్రిపేర్ అవ్వడం అనేది ఒక యాక్షన్ అన్నమాట. ఇక్కడ ఆ యాక్షన్ లేకపోతే మీరు ఎంత ఎనర్జీని పంపించినా, ఎంత ఆలోచనలు పంపించినా సరే అది వర్కౌట్ అవ్వడం అనేది ఇంపాసిబుల్. యాక్షన్ అనేది అందుకే చాలా చాలా ఇంపార్టెంట్ ఏ పనికైనా. ఇంకా ఫోర్త్ది చాలా ఇంపార్టెంట్ది లా ఆఫ్ అట్రాక్షన్. అంటే మనం అందరం తెలుసుకుంటున్న, మనం అందరం అప్లై చేస్తున్న లా ఆఫ్ అట్రాక్షన్ కూడా విశ్వ నియమాల్లో ఒకటి. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి? మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా అప్లై చేయాలి అంటే, మనం ఏదైతే కోరికని బలంగా కోరుకుంటామో ఆ కోరిక మనకి నెరవేరుతుందని ఎప్పుడైతే ఫీల్ అవుతూ దానిని మనం వచ్చిందని అనుభూతి చెందుతామో, దాన్ని నమ్ముతామో, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కావలసిన ప్రతి దానిని ఒక అట్రాక్ట్ చేయడం, అంటే మనం కలిగి ఉన్నాము అని ఫీల్ అవుతూ అట్రాక్ట్ చేయడమే లా ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ నమ్మకం అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా చాలా ఇంపార్టెంట్. వైబ్రేషన్ యాడ్ చేస్తూ, ఎనర్జీని పాస్ చేస్తూ మనం కావలసిన గోల్ని మనం పొందాము అని ఫీల్ అవుతూ మంచి ఎఫర్మేషన్స్ రూపంలో అవ్వచ్చు, మెడిటేషన్ రూపంలో అవ్వచ్చు, విజువలైజేషన్ రూపంలో అవ్వచ్చు, మన ఎనర్జీని పంపిస్తూ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కరెక్ట్గా అప్లై చేశాము అంటే మీరు అనుకున్న ఎటువంటి కోరికైనా సరే, మీ గోల్ ఏదైనా సరే చాలా వేగంగా నెరవేరుతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఏంటంటే ఆస్క్, బిలీవ్, రిసీవ్. అంటే కావలసిన దాన్ని అడగాలి, అడిగిన దాన్ని వస్తుంది, మాకు వచ్చింది అని ఫీల్ అవ్వాలి, అలాగే దానిని రిసీవ్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ మూడు కరెక్ట్గా జరుగుతాయో, ఆస్క్, బిలీవ్, రిసీవ్ జరుగుతాయో, ఆటోమేటిక్గా మీ కోరిక ఏదైనా సరే మీ దగ్గరకు వచ్చి మీరు సక్సెస్ అవుతారు. మీరు నిజంగా గనక పాజిటివ్గా ఉంటూ పాజిటివ్గా ఆలోచనలు చేశారు అంటే మీరు ఆటోమేటిక్గా పాజిటివ్ వ్యక్తులనే ఆకర్షించగలుగుతారు. అలాగే పాజిటివ్ విషయాలే మీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ముందు మీరు పాజిటివ్గా మారడం, మీ ఆలోచనలు పాజిటివ్గా మార్చుకోవడం.
ఇలాంటి లాస్ని మీరు ఎప్పుడైతే కరెక్ట్గా అర్థం చేసుకొని పర్ఫెక్ట్గా కనుక మీరు అప్లై చేయగలిగారు అంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని అట్లీస్ట్ మనం వినగలుగుతున్నాము, నేర్చుకోవాలి అని అనుకుంటున్నాము అంటే యూనివర్స్ నుంచి ఒక రకమైన మంచి అవకాశం దొరికినట్టే. అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీ వైపు ఉన్నట్టే లెక్క. మరి ఈ యూనివర్స్ ఇచ్చిన అవకాశాన్ని లేదంటే ఈ యూనివర్స్ ఇచ్చిన బ్లెస్సింగ్ని మీరు ఎంతవరకు అప్లై చేస్తూ మీ నిజ జీవితంలో ఎంతవరకు పాజిటివ్గా మారుతూ, ఎంతవరకు నెగిటివ్ అనే విషయాన్ని పాయింట్ని మీ లైఫ్లో తీసేస్తూ ఎంతవరకు మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారో మీరే ఆలోచించండి. ఎప్పుడైతే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ ఈ లాస్ని అర్థం చేసుకుంటూ మీ లైఫ్లో అప్లై చేయగలిగారు అంటే మీరు అతి తొందరలోనే మీ లైఫ్లో సక్సెస్ అవ్వగలరు. ఎందుకంటే విశ్వ నియమాలు అనేవి అందరికీ ఒకలాగే పనిచేస్తాయి. కాకపోతే దానిని మనం ఎలా అప్లై చేస్తున్నాము, దాంట్లో మనం ఎలా ఇన్వాల్వ్ అయ్యాము, దానిని మన నిజ జీవితంలో ఎట్లాగ ఇమిడ్చుకున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు అని అనుకుంటున్నాను. ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, నేను law of attraction money mantra కోచ్ని. ఎవరైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.